Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం జి టి డబ్ల్యూ బాయ్స్ 1 పాఠశాలలో ఈ మాసపు అతిథి వలసనేని రవణి గారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. అయితే అంతర్జాతీయ క్రికెట్ పోటీలో గోల్డ్ మెడల్స్ని సాధించినటువంటి రవళి గారు మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం ఈ విశేషాలను మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక 2022 సంవత్సరం నుంచి మా పాఠశాలలో ఈ Chief Guest in a Month అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. అది గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ ITDA Paderu Shri Ronanki గోపాలకృష్ణ గారి ద్వారా ప్రారంభించాము. ఆయన స్కూల్ విజిట్కి వచ్చిన తర్వాత పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వటం, వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి వెళ్ళటం, ఇది ఈ పాఠశాలకు ఒక ప్రత్యేకంగా మేము ఆ రోజు నేను, మా ఉపాధ్యాయులందరూ కూడా అనుకోవడం జరిగింది. సో ఇవాళ ఇప్పటి వరకు కూడా 18 మంది అఫీషియల్స్, IPS, IAS, అలాగే గ్రూప్ 1 ఆఫీసర్స్ ఈ పాఠశాలకు విచ్చేసి ఈ గార్డెన్లో అనేక మొక్కలు నాటి వెళ్ళడం జరిగింది. అయితే అది ఈ సంవత్సరం 2024లో అది ఇంకా ప్రత్యేకం. ఎట్లా అంటే, 29 ఆగస్టున ఎప్పుడు కూడా మనకు రెండు దినోత్సవాలు జరుపుకుంటాం, పండుగలు. ఒకటి తెలుగు దినోత్సవం, అంటే తెలుగు భాష దినోత్సవం. రెండవది క్రీడా దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం. రెండు రకాలుగా జరుపుకుంటాం. అయితే ఇది మేము గత సంవత్సరం నుంచి అనుకుంటున్నాము. రమణ గారు కూడా, తను హుకుంపేట మండలం మారుమూల ప్రాంతంలో పుట్టి, ఇంటర్మీడియట్ ప్రస్తుతానికి హైదరాబాద్లో చదువుతున్నారు. అక్కడి నుంచి అనేక అనేక దశలుగా పోటీల్లో పాల్గొని ఇంటర్నేషనల్ క్రికెట్ ఇంగ్లాండ్, అలాగే కాఠ్మండు లాంటి దేశాల్లో ఆడారు. అవన్నీ కూడా మేము పేపర్ ద్వారా చూసి తెలుసుకొని ఎట్లాగైనా మా పాఠశాలకు కూడా ఇంతకుముందు ఎలాగైతే మేము చీఫ్ గెస్ట్ని, ముఖ్య అతిథుల్ని పిలుస్తున్నామో, అలాగే ఈ సంవత్సరం కూడా మా పాఠశాలలో ఈ మాసపు అతిథి ప్రోగ్రాం, అది కూడా స్పోర్ట్స్ డే నాడు పిలిస్తే బాగుంటుందని మేము అందరం అనుకోవడం జరిగింది. ఆలోచన రావడమే తడువు మండలంలో ఉన్నటువంటి పీడీలందరితో కూడా ఒక సమావేశం, ఒక అరగంట సమావేశం నిర్వహించగా వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని ఈ టీచర్లని, పిల్లల్ని యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేందుకు వాళ్ళు కృషి చేశారు. 29వ తారీఖు మాకు చిన్న చిన్న కార్యక్రమాలు ఉండటం వలన అది ఈరోజు మేము పోస్ట్పోన్ చేసుకొని ఇవాళ మనం జరుపుకుంటున్నాం. ఇవాళ మనం చూస్తున్నాం రవణి గారు ఒక క్రికెట్లోనే కాకుండా అథ్లెటిక్స్ చాలా ఇష్టమని ఇందాక తన మాటల్లో విన్నాము. అథ్లెటిక్స్ కూడా నేషనల్ 300, 400, 100, 100 మీటర్స్లో కూడా గోల్డ్ మెడల్ సాధించారు తన మాటల్లో విన్నాం. ఇటువంటి వాళ్ళని పిలవడం వల్ల మా పాఠశాల గల మా మండలంలో అన్ని పాఠశాలలు కూడా ఒక రోల్ మోడల్గా ఉండి పిల్లలు ఇన్స్పైర్ అయితే కనుక స్పోర్ట్స్లో అయితే స్పోర్ట్స్లో తీసుకుంటారు, ఆటలు ఆడుతూ మంచి మనసు, శరీర దారుఢ్యం కలిగి ఉంటే వాళ్ళు చదువులు కూడా రాణిస్తారనేది నా యొక్క నమ్మకం. అందులో భాగంగానే మన ఆదివాసీ బిడ్డ సాధించిన విజయాలు టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూసాము, వివిధ వార్తాపత్రికలు, టీవీ న్యూస్లో చూసాము. మనం ఎందుకు పిలవకూడదని గత సంవత్సర కాలం ప్రయత్నం చేసి ఎలాగోలా తన మరి అపాయింట్మెంట్ తీసుకొని కుటుంబ సభ్యులతో తీసుకురావడం జరిగింది. ఆ రకంగా మా పిల్లలకి మోటివేషను, అలా ఇక్కడ ఉన్న పీడీస్, పీఈటీస్ అందరూ కూడా మోటివేషను, అందరికి కూడా ఒక రోల్ మోడల్గా మేము గుర్తెరిగి ఆహ్వానించడం జరిగిందండి.
Thank you sir. అటు రవాణి గారు ఉన్నారు, ఆమె మాటల్లో మనం విందాం. నమస్తే అమ్మా. మీరు అంటే అంధులుగా ఉండి సో ఇంటర్నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
సాధించింది అయితే నాకైతే తక్కువే సార్. ఇంకా నేను క్రికెటే కాకుండా అథ్లెటిక్స్లో కూడా ఇంకా సాధించాలి అనుకుంటున్నాను. దానికి నేను చాలా ఇంకా కృషి చేయాలి అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంధులుగా ఉండి ఇంటర్నేషనల్లో సాధించడం అనేది చాలా గ్రేట్. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమాజానికి మీరు ఏ విధమైనటువంటి మెసేజ్ అందిస్తారు?
ఎవరు దేంట్లో పార్టిసిపేట్ చేస్తే, ఎవరికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది వద్దు అనుకోకుండా వాళ్ళు అనుకున్నంత స్థాయికి వెళ్ళాలి. మీరు అది నాకు వద్దు, అది నాకు రాదు, నేను చెయ్యలేను అనుకోకుండా ఇంకా వాళ్ళు కూడా ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అని కోరుకుంటున్నాను.
Thank you అండి. ఈరోజు అన్ని అవయవాలు బాగున్నప్పుడు కూడా సో ఏం సాధించలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండిపోతాం. ఈరోజు ఒక ఆంధులుగా ఇంటర్నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్స్ సాధించారని అంటే గ్రేట్ అని చెప్పొచ్చు. నిజంగా రవణి గారికి హ్యాట్సప్ RCTV ద్వారా. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu. ధన్యవాదాలు.